నన్ను చూసి, నా జీవితాన్ని చూసి, చెడిపోయిన నన్ను చూసి మా అమ్మ అనేది, రే దేవుడు కూడా నిన్ను బాగు చేయలేడురా, అంతగా చెడిపోయావురా నువ్వు అని చెప్పి వాపోయేది. అటువంటి సమయంలో ఒక సేవకుడు మా గ్రామానికి వచ్చాడు. ఆయన పేరు జైపాల్ గారు. ఎంతగా పాడైపోయినా, ఎంతగా చెడిపోయినా మనిషిని సృష్టించిన యేసుక్రీస్తు పాడైపోయిన వారిని బ్రతికి బాగు చేయగలడు. ఒకసారి యేసయ్యకు ప్రార్థన చేసి చూస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది అని ఆయన ప్రకటించారు. మా అమ్మ ఏడుపు చూడలేక ఉన్న చోటే మోకరించి చిన్న ప్రార్థన చేశా. పాడైపోయిన వాళ్ళని బాగు చేస్తావటగా, ఈ ఊర్లో ఎంత పాడైపోయినా అందరికీ తెలుసు. కన్నా తల్లే ఏడుస్తుంది, నేను తన కడుపున చెడబుట్టానని.